నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నేడు మహానీయులు జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకొని నేడు కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంతో పాటు నగరంలోని శాతవాహన యూనివర్సిటీ ప్రాంతంలోని పులే విగ్రహం వద్ద వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మొదట కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమాన్ని డీసీసీ అధ్యక్షులు మానుకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్లా శ్రీనివాస్తో కలిసి పూలే చిత్రాల పటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం శాతవాహన యూనివర్సిటీ వద్ద జిల్లా పట్టణ బీసీసీఎల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూలే జయంతి కార్యక్రమానికి కవ్వంపల్లి సత్యనారాయణ గారు, పురుమల్ల శ్రీనివాస్ గారు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి హాజరై పట్టణ కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు బోనాల శ్రీనివాస్ తో కలిసి జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడంతో పాటు పూలే సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, వైద్యులు అంజన్ కుమార్, మడుపు మోహన్, శ్రావణ్ నాయక్, మల్యాల సుజిత్ కుమార్, పురం రాజేశం, గుండాటి శ్రీనివాస్, ముల్కల ప్రవీణ్ పాల్గొన్నారు.
जब तक सूरज चांद रहेगा।
अमर है, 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 अमर है।
जब तक सूरज चांद रहेगा।
अमर है, अमर है, अमर है, अमर है।